అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. Welcome to my channel VELAGA RAJINI blogs. ఈరోజు అయితే ఇది పైపింగ్ అయితే వేసుకుంటున్నాను అనమాట. నార్మల్ పాదంతో వేస్తాను నేను, సన్నగా వచ్చింది, నీట్గా కూడా ఉంటుంది. చూసేయండి. ఈ పైపింగ్ వేసుకుంటా మనము కొన్ని విషయాలు అయితే మాట్లాడుకుందాం అనమాట. నేను అసలు ఈ స్టిచ్చింగ్ ఎలా నేర్చుకున్నాను ఏంటి అనేది ఒకసారి చెప్పుకుందాము. నేనైతే ఫస్ట్ మా ఫ్రెండ్ దగ్గర నేర్చుకున్నాను అనమాట ఈ స్టిచ్చింగ్ అనేది. నేను మా పిల్లలు ముగ్గురు పుట్టిన తర్వాత, మా చిన్నోడు కూడా స్కూల్కి జాయిన్ అయిన తర్వాత వాడికి ఒక నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు ఉంటాయి, అప్పుడు నేర్చుకున్నాను అనమాట నేను. మా ఆయన గారేమో వద్దు వద్దు అనే గొడవ, ఏ స్టిచ్చింగ్ వద్దు ఏం వద్దు మిషన్ నేర్చుకోవద్దు అని చెప్పి, నేనేం పట్టుదల మీద నేర్చుకోవాలని చెప్పి ఇంట్లో కూర్చొని ఏం చేస్తాను ఏంటి ఏం చే ఖాళీగా ఉండటం ఇష్టం లేక నేనైతే మా ఫ్రెండ్ దగ్గర అయితే నేర్చుకున్నా. ఒక నెల వెళ్ళాను అనమాట సమ్మర్లో. రోజు నడుచుకుంటూ వెళ్ళాలి, రెండు కిలోమీటర్ల దూరము వెళ్ళి నేర్చుకున్నాను అనమాట. తనైతే బాగా నేర్పించింది, మెయిన్ మెయిన్ టిప్స్ అయితే చెప్పింది నాకు, ఎలా ఎలా కట్ చేసుకుంటే బండ గుర్తుల్లా చెప్పింది అనమాట. ఫస్ట్ అయితే మా అమ్మాయికి లంగా జాకెట్లు అంట, ఫ్రాక్ అంట అలాంటివి అయితే కుట్టాను అనమాట. కటింగ్, బ్లౌజ్ కటింగ్ అది తనే నేర్పించింది. అప్పుడు నా జాకెట్లు మా అమ్మ జాకెట్లు కుట్టడం మొదలు పెట్టాను. ఇంట్లో బాగా ప్రాక్టీస్ చేసేదాన్ని, మిషన్ కూడా లేదనమాట. ఇంకప్పుడు వాళ్ళు తెలిసిన వాళ్ళు ఎవరిదో ఉందని చెప్పి మిషన్ సెకండ్ హ్యాండ్ మిషన్ తను ఇప్పించింది అనమాట. నా దగ్గర కొన్ని డబ్బులు ఉంటే తను వేసుకొని నాకు మిషన్ అయితే ఇప్పించింది. తర్వాత తనకి ఇచ్చేసానులేండి. తనైతే ఆ రోజు నేర్పించే వేరే చిన్న చిన్న పిల్లలకి నేర్పిస్తుంటే, నేనైతే పెళ్ళయ్యి పిల్లలు పుట్టిన తర్వాత వెళ్ళి నేను ఒక్కదాన్ని నేర్చుకున్నాను ధైర్యంగా వెళ్ళి. ఆ రోజు వెళ్ళి ధైర్యంగా నేర్చుకోబట్టి ఈరోజైతే ఈ కుట్టగలుగుతున్నాను అనమాట. తర్వాత మళ్ళీ నేనైతే ఇక్కడ మా అమ్మాళ్ళ ఊర్లో అయితే నేర్చుకున్నా. మళ్ళీ ఒక నెల వెళ్ళా. సమ్మర్ హాలిడేస్లో ఊరికి వెళ్ళినప్పుడు అక్కడ ఉండి రోజు డైలీ అక్కడికి వచ్చి నేర్చుకునేదాన్ని. ఆమె దగ్గర ఒక నెల ఒక ఇరవై రోజులు అలా నేర్చుకున్నాను అనమాట. కొన్ని మోడల్స్ అయ్యి కుట్టాను, నేర్చుకున్నాను బ్లౌజులు అవి. మళ్ళీ ఇక్కడ మా ఊర్లో అయితే మళ్ళీ పెట్టారనమాట ఈ మగ్గం వర్క్ అను ఈ కటింగ్లు ఈ స్టిచ్చింగ్ ఇవి రెండు రెండిట్లకి డబ్బులు కట్టి నేర్చుకున్నాను అనమాట. మూడు చోట్ల నేర్చుకున్నాను ఈ మిషన్ కూడా, ఒక్కటి కూడా కాదు. ఆ రోజు వద్దు వద్దు అన్నా కానీ నేర్చుకున్నాను కాబట్టి ఈరోజు ఇన్ని ఇవన్నీ నేర్చుకొని కుట్టగలుగుతున్నాను. అప్పుడైతే ఈ పైపింగ్ ఇవన్నీ లేవు, గాగ్రాలు పంజాబ్ డ్రెస్సులు బ్లౌజ్ కటింగ్ అయితే నేర్చుకున్నాను. ఇంకా చాలా వరకు అయితే యూట్యూబ్లో చూసి టెక్నిక్స్ అన్ని నేర్చుకొని ఇప్పుడైతే పర్ఫెక్ట్ అయిపోయాను అనమాట. ఈజీగా కుట్టగలుగుతున్నాను. బ్లౌజులే ఎక్కువ నాకు డ్రెస్సులు వీటి కంటే కూడా. అప్పుడైతే ఫస్ట్లో నేర్చుకున్నప్పుడైతే అన్ని కుట్టేదాన్ని. ఇప్పుడైతే ఎక్కువ బ్లౌజులే వస్తున్నాయి. నాకు పర్ఫెక్ట్ కుడుతున్నాను కాబట్టి ఇవి ఎక్కువ ఇస్తున్నారు అందరూ. ఇదేం ఈజీగా ఏం రాలేదు. ఫస్ట్లో అయితే ఎవరు అసలు ఇంట్లోనే కుట్టేదాన్ని ఒక ఇద్దరు ముగ్గురి. అప్పుడు వాళ్ళే ఇచ్చేవాళ్ళు, బాగా కుదురుతున్నాయి అని చెప్పి. ఇంక ఇది లాభం లేదు, కొన్ని రోజులు షాప్ తీసుకొని షాప్ పెట్టుకున్నాం అంటే బాగా అందరికి తెలుస్తుంది అని చెప్పి నేను షాప్ తీసుకొని స్టా షాప్ పెట్టుకొని ఇప్పుడు ఒక ఐదు సంవత్సరాలు అవుతుంది. రేపు శివరాత్రి అయితే ఐదు సంవత్సరాలు అవుతుంది. ఇంకా ఈ రోజు ఆ రోజు అనుకుంటే రోజు ఏ ఒకటి ఉంటానే ఉంటున్నాయి. ఈ సంవత్సరమే కొంచెం నాలుగైదు రోజులు ఒక వారం ఖాళీగా ఉన్నానేమో అంతే. ఎప్పుడు ఇంకా కుడతానే ఉంటున్నాను అనమాట. కటింగ్లు చేసి చేసి చేతులు నొప్పులు చూసి చూసి కళ్ళు కళ్ళజోడు కూడా వచ్చేసింది. అంతకుముందు అందరూ నా చిన్నప్పుడైతే నేను ఏంటో వీళ్ళు తలనొప్పులు వస్తున్నాయి, కాళ్ళ నొప్పులు వస్తున్నాయి, అవి వస్తున్నాయి ఇవి వస్తున్నాయి అంటే ఎందుకు వస్తున్నాయి వీళ్ళకి పని పాటలేదు ఊరక చెప్తున్నారేమో అనుకునేదాన్ని. అదేంది ఇప్పుడు తెలుస్తుంది అనమాట నాకు. అప్పుడు ఎందుకు వీళ్ళు ఇలా అంటున్నారు, ఎందుకు వస్తాయి నొప్పులు అవి అనుకునేదాన్ని. అన్ని నొప్పులు ఇప్పుడు నలభై ఏళ్ళు దాటిన తర్వాత ఇక అన్ని బయటపడతాయి అనమాట. ఇప్పుడు దాకా అయితే అసలు లెక్క లేకుండా చేసేదాన్ని. ఎంత పని అయినా సరే నాకైతే వంట చేసి పెట్టడం అంటే చాలా ఇష్టం అనమాట. ఇంట్లో వాళ్ళకి రకరకాలుగా వండి పెట్టడం, టేస్టీగా వండి పెట్టడం, ఇలా నాకు ఈ షాప్ పెట్టుకోవాలని చాలా కల అనమాట. ఇది నెరవేర్చుకున్నాను నేను. అదే పట్టుదల ఉంటే ఏదైనా చేయగలుగుతాం అనమాట. ఆడవాళ్ళు అన్నిట్లో ఏ దేనికైనా ముందుకెళ్ళొచ్చు, కానీ పట్టుదల ఉండాలి. ఇంట్లో వాళ్ళు బతిలాడుకొని అయినా సరే ఏదో ఒకటి చేదోడు వాదోడుగా ఏదో ఒకటి వేడి నీళ్ళు చన్నీళ్ళు అన్నట్టు ఏదో ఒకటి చేసుకోవాలన్నమాట. ఏ ఖాళీగా ఉండకుండా ఏదో ఒకటి చేసుకుంటే ఒక రూపాయి ఇచ్చిందంటే వాళ్ళని అడగకుండా ఏదో ఒకటి పిల్లలకి ఏదో కొనిపెట్టుకోవచ్చు కదా అని అలానే కుట్టుతా కుడతా ఇక ఫస్ట్లో అయితే పొలం పనికి వెళ్ళేదాన్ని. ఆ పొలం అది లిక్క ఎలా పెట్టుకోవాలో కూడా తెలిసేది కాదు. అలా అలా నేర్చుకుని చాలా సంవత్సరాలు, ఒక పది సంవత్సరాలు అయితే పొలమే వెళ్ళాను. తర్వాత తర్వాత ఇక మిషన్ లాభం లేదు, షాప్ లాగా అయితే పెట్టుకుంటే అందరికి తెలుస్తుంది, షాప్ పెట్టుకోమని మా అమ్మాయి ఎంకరేజ్ చేసింది. ఇంకా అలా అలా పెట్టుకోవడం వల్ల అదే జీవనాధారం అయిపోయింది అనమాట.
ఇంకా బాగా రన్నింగ్ అవుతుంది షాపు. వన్ ఇయర్ అయితే బాగా నడిచింది. అప్పుడు కరోనా టైంలో మేము పెట్టుకున్నాం షాపు, అప్పుడు బాగా నడిచింది అనమాట. తర్వాత తర్వాత ఇక నన్ను చూసి నలుగురు ఐదుగురు పెట్టారు. ఇప్పుడు బాగా కాంపిటీషన్ ఎక్కువైపోయింది, టైలర్స్ ఎక్కువయ్యారు, ఫ్యాన్సీ ఎక్కువైంది, అన్నీ ఎక్కువైపోయింది. అంత పెద్ద నడవట్లేదు. కానీ మాత్రం నేను బట్టలు మాత్రం కుట్టి కుట్టి అద్దెలు కానీ ఏదైనా కరెంటు బిల్లులు కానీ ఇంట్లో కానీ అన్నీ చూసుకుంటాను అనమాట. నేనైతే ఏదో ఒకటి లోన్ తీసుకోవడం, కట్టుకోవడం, కుట్టుకోవడం, ఈ వీటితోటే ఆధారం మీద చాలా వరకు బాకీలు కూడా తీర్చగలిగాను అనమాట. ఈ మిషన్ మీదే, ఈ మిషన్లు కుట్టడం వల్లే. అదే అండి, మనుషులకి ఓర్పు అనేది ఉండాలి. ఎవరైనా సరే ఓర్పు అనేది ఉంటే వాళ్ళు అట్టన్నారు వీళ్ళు ఇట్టన్నారు అని అసలు జనాలది నేను అస్సలు పట్టించుకోను. వాళ్ళ గురించి ఎవరైనా మాట్లాడితే మాట్లాడతా, అంతవరకే. నా పని ఏందో, నా మిషన్ ఏందో, నా గోల ఏందో, నా ఇంట్లో ఇదేందో, రేపు ఏ కొట్టాలి, ఎవరికి వేయాలి, ఎవరు ఏం పని చేయాలి, పొద్దున్నే లెగవాలి, చకచక పని చేసుకోవాలి, కుట్టుకోవాలి, ఇదే గోల తప్పితే రెండో వాళ్ళదే పట్టించుకోలేదు నేను ఇప్పటి వరకు. అలా ఉండబట్టే ఇప్పుడు నిలబడగలిగాం అనమాట. ఒక రూపాయి సంపాదించుకోగలిగాము, నిలబడగలిగాము. ఒకప్పుడు మేమైతే ఏం లేకుండా వచ్చాము ఈ ఊరు. ఇప్పుడైతే ఇల్లు కట్టుకొని రేకుల ఇల్లు అయినా సరే మన ఇంట్లో మనం సొంతంగా మన ఇంట్లో మనం ఉంటే ఎవరు అడిగే వాళ్ళు ఉంటారు అనమాట. ఇప్పుడు దీని మీదే ఎంత నేను చాలా సంపాదించాను ఈ మిషన్ మీద, షాప్ మీద. ఇది లేకపోతే ఏమయ్యేదో అనిపిస్తుంది నాకైతే. ఏదైనా ఓర్పుగా సహనంగా ఉంటేనే ఏదైనా నిలబడగలుగుతాము. ఏదైనా కస్టమర్లని కుట్టాలన్నా చేయాలన్నా ఏదన్నా మాట్లాడాలన్నా నిదానం ఉండాలి, వాళ్ళ మీద అరవకూడదు, జాగ్రత్తగా చెప్పుకోవాలి. ఫస్ట్లో కొన్ని పోయినా కానీ కొన్ని బాగానే నేను బాగా ఎవరు తిట్టి గొడవ చేసింది అయితే లేదు. ఏదో ఒక లూజ్ లైన్ అని అలా అయితే ఒకళ్ళిద్దరేమో ఉన్నారు కానీ మొత్తం పర్ఫెక్ట్ అని చెప్పను. బాగా కుట్టడం అలవాటయింది షాప్ పెట్టిన తర్వాతే బాగా కుట్టడం అలవాటయింది. ఇంట్లో ఉన్నప్పుడు ఇద్దరు ముగ్గురు కుట్టేదాన్ని, కానీ మా అయ్యి మా అమ్మయ్యి మా అమ్మాయి డ్రెస్సులు అయ్యి కుట్టుకుంటూ ఉండేదాన్ని. ఈ షాప్ పెట్టిన తర్వాత బాగా ఇంకా అలవాటు అయిపోయింది. బ్లౌజులు ఈజీ కుట్టి కుట్టేయగలుగుతాను అనమాట. అర్జెంట్ బ్లౌజ్ నాకు సాయంత్రం కావాలన్నా కానీ కుట్టిస్తాను, కానీ తీసుకోను ఎక్కువ అర్జెంట్లీ అంటే తీసుకోను. ఇప్పుడైతే ఈ క్రిస్మస్ ఉంది కదా, క్రిస్మస్ సంక్రాంతి హడావుడి బాగా మొదలైంది అనమాట. ఫుల్గా ఉన్నాయి జాకెట్లు, కుడతానే ఉన్నాను. ఈ కటింగ్కే నాకు చేయి నొప్పి ఎక్కువ అవుతుంది. కష్టపడాలి తప్పదు.
ఏం చేస్తాం, తప్పదు కాబట్టి కుట్టుకోవాలి. ఏదైనా సరే, ఏ పనైనా సరే ఓర్పు సహనం ఉంటే ముందుకెళ్ళగలుగుతాం మనము. అంతా అయిపోయింది పైపింగ్ వేసుకోవడం. ఇప్పుడు సైడ్ జాయింట్లు అయితే వేసుకుంటున్నాను అనమాట. ఈ విధంగా చూసి నేర్చుకొని మీరు కూడా ఏదో ఒకటి ఏదో ఒకటి చేయగలిగితే, చేయలేని అంటే ఏదీ లేదండి. ఏదో ఒకటి ఏదైనా సరే చెయ్యాలనుకుంటే ఏదైనా చేయొచ్చు. మనకి ఇప్పుడు యూట్యూబ్లో చాలా రకాలు ఏవైనా నేర్చుకోవచ్చు, ఏదైనా చేయొచ్చు. అప్పుడైతే నాకు ఇవన్నీ ఏం లేవు కాబట్టి నేను వెళ్ళి నేర్చుకున్నాను. అదే నాకు ఇప్పుడు ఉపయోగపడుతుంది. నాలుగు రూపాయలు సంపాదించుకోగలుగుతున్నా అంటే దీనివల్లనే. అందుకని నేను చెప్పేది ఏంటంటే, ఒకప్పుడైతే మమ్మల్ని చూస్తే ఏ ఏ డబ్బులు అడుగుతారో ఏం అడుగుతారో అని జనాలు దూరంగా వెళ్ళిపోయేవాళ్ళు. వాళ్ళే ఇప్పుడు బాగా మంచిగా మా పిల్లలు మేము అంత మంచిగా ఉండేసరికి ఇప్పుడు అందరు చుట్టాలే, అందరు వస్తారు, అందరు మాట్లాడతారు. అయినా సరే నేను అస్సలు ఎవరి జోలికి ఎవరిది పట్టించుకోను. నేను ఆ పని ఏందో నేనే చూసుకుంటాను. అందరు అంటూ ఉంటారు, వాళ్ళు తిన్నారో తినలేదో, ఏం చేశారో ఏం చేయలేదు, అసలు ఒక్క మాట బయటకు వినపడదు, అసలు ఏంటో వీళ్ళు అని అంటూ ఉంటారు. మరి అదే ఏదైనా కానీ ఓర్పుగా ఉంటే జనాలకి నచ్చుతారనమాట. నేను పక్కనింట్లో వాళ్ళు ఏం చేస్తున్నారో, వాళ్ళ ఇల్లు ఎలా ఉంది కూడా ఇంతవరకు లోపలికి వెళ్ళి వెళ్ళి ఎరగను. ఏదో బయట వరకు మాట్లాడతా, పలకరిస్తే పలుకుతాం అంతవరకే. ఇప్పుడైతే జనాలు ముక్కు మీద వేలేసుకునేలా చేశాను అనమాట. ఏం పట్టుదల ఉండబట్టే కదా మేము ఇప్పుడు నిలబడగలిగాము. కొంత సంపాదించుకొని పిల్లలు బాగా చదివించుకొని మంచి జాబుల్లో మంచిగా సెటిల్ అయ్యి మంచిగా ఉన్నామంటే కారణం అది ఓర్పే అని నేను అనుకుంటాను. ఎవరిని ఒకటి అనేది లేదు, ఒక చేత అనిపించుకునేది లేదు. అలా ఉండబట్టే ఇప్పుడు నిలబడగలిగాము. ఎవరికైనా అదే కాదండి కావాల్సింది. నా వీడియోస్ కానీ నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు బోర్ కొట్టినట్టయితే క్షమించండి నన్ను, నాదేదో చెప్పుకున్నాను నేను. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ ఇంకో విషయం గురించి మాట్లాడుకుందాము. అసలు ఎన్ని రోజులు తిన్నామో తినలేదు అసలు ఆ దేవుడికే తెలియాలన్నమాట. అంత దరిద్రం అనిపించాము, ఎక్కలేని కష్టాలన్నీ నా దగ్గరే ఉండేవి. అలా అలాగే ఇప్పుడైతే కొంచెం బెటర్ అనే అను అనుకుంటున్నాను నేను. చాలా వాటికి చాలా వాటికి ఇప్పుడైతే మంచిగానే కొద్దిగా ఎలాగైనా అంత లేదులేండి. ఇప్పుడు ఆలోచనలు తక్కువైనాయి. లేకపోతే ఆలోచించి ఆలోచించే సగం రోగాలు కూడా వచ్చాయి నాకైతే. ఇప్పుడైతే అంత ఆలోచన లేదు, మంచిగానే ఉన్నాం అనుకుంటున్నాము. ఏదైనా కానీ పట్టుదలగా చేసామంటే ఏదైనా నెరవేర్చుకోవచ్చు. ఇలా సైడ్ జాయింట్లు స్ట్రైట్గా నీట్గా రావాలన్నమాట.
ఎప్పుడైనా పర్ఫెక్ట్గా కటింగు స్టిచ్చింగ్ నీట్గా ఉంటే అంత బ్లౌజు ఫినిషింగ్ నీట్గా ఉండిద్ది. ఏదైనా కానీ కుట్టే విధానం కటింగ్లోనే ఉంటుంది అనమాట. కుట్టంగా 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 మనకు కూడా బాగా అలవాటు అయిపోతుంది, ఏది మిస్టేక్ ఏంటనేది. అంతే అండి. నమస్తే అండి. బాయ్ అండి.